Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవ్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. చాలా రోజులు అయిపోయింది కదా ఇలా వీడియో చేసి నేను. వెకేషన్స్, ఊర్లు, ట్రావెలింగ్ మామూలుగా లేదండి. వెకేషన్స్ అంటేనే ఏంటి ఫుడ్, ట్రావెలింగ్ అంటేనే ఏంటి ఫుడ్. ఎందుకు అంటే ఇంట్లో ఉండం, మనం డైట్ ఫుడ్ చేసుకోలేం, బయట ఫుడ్ తినాల్సిందే. ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను, వెకేషన్లో ఫుడ్ తింటే మనం ఎలా చేసుకోవచ్చు ఏంటి అని ఒక వీడియో చేసి పెట్టాను. కానీ చాలామంది ఇంకా చాలా డౌట్స్ అడుగుతున్నారండి, వేడి నీళ్ళు కలుపుకోవచ్చా, చన్నీళ్ళు కలుపుకోవచ్చా? అర్థమైపోయిందా వీడియో ఏం చేస్తున్నాను? యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ త్రిఫలా అండి, ఎలా వాడాలి ఏంటి మొత్తం చెప్తాను. అసలు ఇది ఎందుకు వాడాలో కూడా చెప్తాను, ఎవరు వాడాలో కూడా చెప్తాను, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీకు అసలు ఈ వీడియో చూస్తే దిమ్మ తిరిగిపోయింది, ఆ లెవెల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి అంతకన్నా ముందు మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలా, Herbalife nutrition కావాలా, ఐడి కావాలా? అయితే ఇక్కడ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. చక్కగా ఐడి దొరుకుతుంది, ఇది ఎలా వాడాలో నేను చెప్తాను, మీరు చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అండి, నా ఫేవరెట్ అంటే ఫేవరెట్. ఎందుకు ఇది నా ఫేవరెట్ అయింది అంటే, నాకు మోషన్ ప్రాబ్లం అండి, అంటే ఫస్ట్ నుంచి ఉంది అది. సరిగ్గా బాత్రూమ్కి వెళ్ళలేను అనమాట ఎర్లీ మార్నింగ్. అంటే ఇది చెప్పుకోవడంలో పెద్ద ఇబ్బంది కూడా లేదు నాకు, నిజంగా చా నేనైతే బాధ కూడా పడట్లా చెప్పడానికి. చాలామందికి ఉంటుంది ఆ ప్రాబ్లం, సరిగ్గా మోషన్ అవ్వని ప్రాబ్లం చాలామందికి ఉంటుంది. ఇది నా లైఫ్లోకి వచ్చాక, హెర్బల్ లైఫ్ నా లైఫ్లోకి వచ్చాక ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. ఎలాగో చెప్తా. అసలు ఫస్ట్ ఏ సమస్య అయినా పుట్టేది ఎక్కడ అంటే సరిగ్గా అరగకపోతేనే ఆ సమస్య పుట్టిద్దండి. అంటే మనం తింటాం ఫుడ్, ఫుడ్ అరగలేదు పొట్టలో, ఏమైద్ది? ఫుడ్ అంతా కుళ్ళిపోయి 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 లోపల వెయిట్ పెరగటం, సమస్యలు పెరగటం, అన్నీ పెరగటం, గ్యాస్ ట్రబుల్ అయితేనేంటి ఇంకా ప్రతిదీ వచ్చింది దాంట్లో నుంచే. అవునా కాదా? మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా కదా? నాకు అంతే అయింది. నేను ఓవర్ వెయిట్ అవడానికి కారణం అదే అయ్యి ఉండొచ్చు, నాకు తెలీదు. ఇది నా లైఫ్లోకి వచ్చాక మాత్రం ఆ ప్రాబ్లం లేకుండా పోయిందండి. ఇది నేను ఎలా వాడతాను, నా కస్టమర్లకు ఎలా ఇస్తాను, ఎంత అంటే ఇవి నా దగ్గర ఎన్ని బాటిల్స్ ఉంటాయంటే నేను వాడుకోవడానికి ఒక నాలుగు పెట్టుకుంటాను, నా కస్టమర్స్కి ఇవ్వడానికి ఒక ముప్పై యాభై పక్కన ఉంటాయి అన్నమాట. అంత వెళ్తుంది నాకు. యాక్టివ్ ఫైబర్ అయితేనేమి, త్రిఫలా అయితేనేమి, అంత మూమెంట్ ఉంటుంది ప్రోడక్ట్. ఎందుకంటే నేను అంత వాడి రిజల్ట్ తీసుకున్నా, నేను అదే చెప్తాను నా కస్టమర్లకి, ఖచ్చితంగా తీసుకుంటారు వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్ పెట్టుకునే దాంట్లో formula one protein afresh shake mate order పెట్టుకుంటారు. దాని తర్వాత ఫైబర్ నేను ఇచ్చేది మెయిన్. ఇది ఎఫ్రెష్లో కలుపుకోవచ్చు, షేక్లో కలుపుకోవచ్చు, వేడి నీళ్ళలో కూడా కలుపుకొని తాగొచ్చు, గోధుమ పిండిలో వేసుకొని చపాతీలు చేసుకోవచ్చు, కర్రీస్లో కలుపుకోవచ్చు, వేడి వాటర్లో అయినా కలుపుకోవచ్చు, చల్ల వాటర్లో అయినా కలుపుకోవచ్చు, ఎలా అయినా కలుపుకోవచ్చు అండి. మీకు ప్రాబ్లం ఉంది, మీకు మోషన్ ప్రాబ్లం ఉంది, సరిగ్గా మోషన్ అవ్వట్లేదు, మీరు తీసుకోవాల్సింది యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ త్రిఫల. చాలామంది ముసలి వాళ్ళకి కానీ, కొంచెం ఇప్పుడు ఇదివరకంటే ముసలి వాళ్ళు అనాల్సిందే కానీ ఇప్పుడైతే యంగేజ్ యంగేజ్ల వాళ్ళకి కూడా సరిగ్గా బాత్రూమ్ అవ్వక చాలా పొట్టంతా ఇబ్బందిగా అదొక ఇబ్బందిగా ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రం ఈ రెండు తీసుకోండి. మీరు మిగిలిన న్యూట్రిషన్ అంతా వాడకపోయినా ఈ రెండు తీసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు అన్నీ వాడి ఇది వాడాలని చెప్తే నాకే ఇంకా ఎక్కువ బిజినెస్ అయ్యిద్ది కదా అని నేను అలా చెప్పకుండా ఇలా ఎందుకు చెప్తున్నాను, మీకు ఉపయోగపడిద్ది. మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మిగిలిన షేక్స్ అవన్నీ తాగకపోయినా పర్లేదు, ఈ రెండు తీసుకోండి. ఇది ఎలా వాడాలి, మీ దగ్గర ఎఫ్రెష్ ఉంది, లేదు ఎఫ్రెష్ కూడా లేదు, వేడి నీళ్ళు ఉన్నాయి, రెండు స్పూన్లు వేసుకొని వేడి నీళ్ళు వేడి తాగేసేయండి. త్రిఫలా రెండు వేసుకోండి. ఇది ఎలా ఉంటుందో కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఓపెన్ చేసే ఉంది ఇది, నేను నేను వాడే బాటిలే అనమాట. డైలీ ఫైబర్ కంపల్సరీ ఒక four five spoons, four five అలా తీసుకుంటాను అనమాట. ఇదిగోండి చూడండి, ఇలా వైట్ ఫామ్లో ఉంటుంది, వైట్ పౌడర్ లాగా ఉంటుంది అనమాట. కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. మజ్జిగలో వేసుకొని తాగొచ్చు, వాటర్లో వేసుకొని తాగొచ్చు, షేక్లో వేసుకోవచ్చు, ఫ్రెష్లో వేసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు, రోటీలో వేసుకోవచ్చు, దేంట్లో వేసుకోవచ్చు. టూ హండ్రెడ్ గ్రామ్స్ బాటిల్ వస్తుంది. అమేజింగ్గా పనిచేసిద్దండి. కంపల్సరీ ఆర్డర్ పెట్టుకోండి వెయిట్ లాస్ అవ్వాల్సిన వాళ్ళు, వెయిట్ స్టక్ అయిన వాళ్ళు కూడా. ఇది వచ్చేసి త్రిఫల. త్రిఫల వచ్చేసి డైజెషన్ కండి. ఇది ఆయుర్వేదిక్ ప్రోడక్టు, మన దాంట్లో ఉంటుంది అనమాట. అస్సలు అమేజింగ్ అంటే ఇంకా దీన్ని మించింది లేదని చెప్పొచ్చు. ఇలా ఉంటాయి అన్నమాట. డైలీ టూ తీసేసుకోండి. అంటే ప్రాబ్లం లేదనుకోండి, ఇవి వచ్చేసి మనకి అరవై వస్తాయి. ఉండండి, నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే మామిడి పళ్ళు బండ్లు అన్ని బండ్లు వస్తాయి అన్నమాట. మనం అలా అదృష్టవంతులండి. ఇలా ఉంటాయి అన్నమాట ఇవి త్రిఫల. మీరు మామూలుగా అనుకోండి ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఉందనుకోండి ఉదయం రెండు సాయంత్రం రెండు తీసుకోండి. ఈ ఫైబర్తో తీసుకునే వాళ్ళైతే రెండు రెండు తీసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. అన్ని ప్రాబ్లమ్స్ నేను ఇక్కడ డిస్కస్ చేయలేను, ఇక్కడ నా నోటితో చెప్పలేను, నేను ఇబ్బంది పడలేను, పడను కూడా. కాబట్టి మీకు ఎవరికన్నా ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? ఈ న్యూట్రిషన్ మీకు కూడా కావాలి, దీని గురించి డీటెయిల్స్ కావాలి అంటే సంప్రదించండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. నా లైఫ్లో హ్యాపీనెస్ని తీసుకొచ్చిన ప్రోడక్ట్ కాబట్టి ఇంత బాగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానండి. నిన్న కూడా నేను వీడియోలో మీకు వెకేషన్ వీడియోలో చెప్పాను, చూడండి. ఎవరైనా చూడనట్లయితే లాస్ట్ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది.